గుంతలు పడి కనీసం నడవడానికి కూడా వీల్లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు ఘట్కేసర్ పట్టణంలో నివసిస్తున్న కొంతమంది ప్రజలు జేఏసీ వాళ్ళ వద్దకు వచ్చి మా బాధలను ఎవరూ పట్టించుకోవడం లేదని, కనీసం ప్రభుత్వం దగ్గర చలనం కూడా లేదని, ట్రాక్టర్ మట్టి కూడా పోయని పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వం అని వారి ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డుపై వెళ్తున్న ప్రజల బాధలను, వాహనదారుల అవస్థలను జేఏసీ వారికి తమ ఆవేదనను వెలిబుచ్చారు. ఆవేదనను విన్న ఘట్కేసర్ ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి వారి బాధలను చెల్లించి వారి అభ్యర్థన మేరకు తక్షణమే సత్తిరెడ్డి మాట్లాడి దగ్గరుండి మట్టిని తెప్పించి డ్రోజర్ సహాయంతో సర్వీస్ రోడ్డును గుంతలు పడ్డచోట మట్టిని పోయించి చదును చేయించారు. కాంట్రాక్టర్ సత్తిరెడ్డి ఈ రోడ్డుకు సంబంధం లేకుండా జేఏసీ వారి అభ్యర్థన మేరకు మట్టి పంపించడం చాలా సంతోషంగా ఉందని వారి ఐక్య కార్యాచరణ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే కాంట్రాక్ట్ రావాల్సిన నిధులను వెంటనే విడుదల చేయించి పనులు పూర్తయ్యేటట్టు చేయాలని, లేని పక్షంలో ఐక్య కార్యాచరణ కమిటీ త్వరలో కార్యాచరణ ప్రకటిస్తుందని ఆయన అన్నారు. జేఏసీ వారు ఈరోజు చేయించిన పనులను ప్రజలు ఈరోజు మాకు ఫ్రీడమ్ వచ్చింది అన్నట్టు ఉందని, రోడ్డుపై ప్రయాణం చేస్తుంటే మా నడుములు విరిగిపోతాయి అన్నట్టు అనిపించేదని, ఈరోజు రోడ్డును ఇంత మంచి చదును చేసి రోడ్డుపై వెళ్తుంటే చాలా సంతోషంగా ఉందని జేఏసీ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు బచ్చు నాగేష్ కుమార్ గుప్తా, అల్లు కమలాకర్, ఎండీసీ రాజ్, సలహాదారులు రేసు లక్ష్మారెడ్డి, నాయకులు మందాడి శ్రీనివాసరెడ్డి, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.